హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి పెండింగ్ బకాయిలన్నీ కూడా ఇరవై ఐదు వేల కోట్ల వరకు కూడా రావాల్సి అయితే ఉందండి. ఆ విషయాన్ని ప్రభుత్వమే ఉద్యోగులకి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో అయితే ఈ యొక్క విషయాన్ని అయితే తెలియజేయడం జరిగిందండి. అయితే కొంతమేర జమ చేస్తామని చెప్పినప్పటికీ కూడా అరాకొర జమ చేయడం అయితే జరిగింది. మొత్తానికైతే వీటన్నింటికి సంబంధించి ఉద్యోగ పెన్షన్ల సమస్యల పరిష్కారానికి ఐక్యత ఐక్యతతో కలిసి ముందుకెళ్దామని చెప్పి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ల కార్మిక సంఘాల ఐక్య వేదిక అయినటువంటి రాష్ట్ర అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ అయితే ఈ విధంగా అయితే విజ్ఞప్తి చేశారండి అందరికీ ఉద్యోగ పెన్షనర్లకు. అనంతపురం జేఎన్టీయూలో ఈయనైతే ఆర్టీసీ ఫంక్షన్ హాల్లో అయితే ఆదివారం జరిగిన సమావేశంలో అయితే పాల్గొనడం అయితే జరిగింది. ఈ విధంగా ఉద్యోగులకు ఇరవై ఐదు వేల కోట్లకు పైగానే బకాయిలు అయితే ఉన్నాయని, ప్రతి సంవత్సరము కరువు భత్యం, పీఆర్సీ, ఇతర బకాయిల పేరుకు పోతున్నాయని చెప్పి ఆయన ఆవేదనను అయితే వ్యక్తం చేయడం జరిగింది. వీటిపై ఉద్యోగుల్లో అయోమయం అయితే నెలకొందని, ఉద్యోగ విరమణ నాటికి కూడా బకాయిలు చెల్లించకపోతే ఎలా జీవిస్తారు ఉద్యోగులు అని చెప్పి స్పష్టంగా ప్రశ్నించడం కూడా జరిగింది. ఆర్థిక ఇబ్బందుల్లో ఈ విధంగా ఉద్యోగ పెన్షన్లు చిక్కుకొని ఉన్నారని, పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా విడుదల చేయాలని, మొత్తానికైతే సిపిఎస్ ఉద్యోగులు కరువు భత్యం బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసిన అనంతరం ఎదురైన సమస్యలు అపరిష్కృతంగానే ఉన్నాయి. మొత్తానికి గ్రామవార్డు సచివాలయ ఉద్యోగుల నేషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాల్సి ఉంది. కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్, కంటింజెంట్ ఉద్యోగుల సమస్యలు పరిష్కారానికి ఐక్యవేదిక కృషి చేస్తుంది. అందరము కూడా కలిసికట్టుగా ముందుకు వెళ్దాము అని చెప్పి ఈయనైతే ఈ యొక్క సదస్సులో అయితే పాల్గొని మరి చెప్పడం అయితే జరిగిందండి. ఉద్యోగులకి, పెన్షన్లకి ఖచ్చితంగా ఈ యొక్క పెండింగ్ బకాయిలన్నీ కూడా విడుదలయ్యేంత వరకు కృషి చేస్తామని పలుమార్లు ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నిస్తూనే ఉంటాము. ఎప్పటి వరకు అయితే బకాయిలన్నీ కూడా చెల్లింపులు జరుగుతాయో అప్పటి వరకు కూడా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉంటామని అయితే ఇందు మూలంగా ఆయనైతే తెలియజేయడం జరిగిందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఏది ఏమైనా సరే ఎన్నికలలోపు ఈ బకాయిలన్నీ కూడా రాబట్టాలని అయితే చూస్తున్నారు. మరి చూడాలి ఏం జరుగుతుందో. ప్రభుత్వం కూడా ఎలక్షన్ల మూమెంట్ కాబట్టి విడుదల చేసే అవకాశాలు కూడా లేకపోలేదండి. చూడాలి ఏం జరుగుతుందో ముందు ముందు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.